దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు సువార్త పఠనం లూకా 18:9 నుంచి 14 వరకు. ఆ కాలములో పిమ్మట యేసు తాము నీతిమంతులమనియు తక్కిన వారు నీచులమనియు ఎంచుకొను కొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనకై ఇద్దరు దేవాలయమునకు వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోభిని, అన్యాయం చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను, అందులకు నీకు కృతజ్ఞుడను. నేను వారమునకు 2 మారులు ఉపవాసముందును, నా ఆదాయమంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించెను. కానీ సుంకరి దూరముగా నిలువబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముణ్ణి కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే, కానీ ఆ పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. ఏలైనా తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఈరోజు ధ్యానాంశము వినయం. ఈ జీవిత విధానంలో సాతాను ఎప్పుడు వినయాన్ని ఆచరణలో పెట్టలేడు, కానీ పునీతుడు ఆ పని చేయగలుగుతాడు. ఎందుకంటే వినయము ఆచరణకు సంబంధించినది, బోధించడానికి మాత్రమే కాదు. ఓ సెమినరీ విద్యార్థి తన జ్ఞాన తండ్రి దగ్గరికి వెళ్ళి వినయాన్ని బోధించమన్నాడు. ఆ పని నేను చేయలేను, ఎందుకంటే వినయమే ఒక బోధకుడు, అది ఆచరణాత్మకంగా నేర్చుకోవాల్సింది, దాన్ని ఆచరించకపోతే నేర్చుకోలేవని ఆయన సమాధానమిచ్చాడు. మనకు ఎంత వినయం ఉంటే అంత దీనతతో ప్రవర్తిస్తాం. ఇతరులను హెచ్చరించడంలోనే సేద తీరుతాము. నేటి సువార్త పఠనంలో పరిసయ్యుడు దీనతకు కాదు గాని గర్వానికి ప్రతీక. తన ఆధ్యాత్మిక శక్తులను గురించి గొప్పలు చెప్పిన తరువాత ఆయన ఈ సుంకరి వంటి వాడను కాను, అందులకు నీకు కృతజ్ఞుడను అని సుంకరిని కించపరిచాడు. తన్ను గూర్చి తాను ఆలోచించిందే సరి అయిన విధానం అంటూ తనకున్న ప్రతిభ, నైపుణ్యం, ప్రత్యేకతలు అన్ని దేవుడు ఇచ్చినవేనని అంగీకరించకపోవటం మనల్ని గురించి మనం గొప్పగా భావిస్తే ఏ క్షణమైనా అగాధంలో పడతామని గుర్తించుకోవాలి. మానవ స్వభావము చపలచిత్తమైంది. యూదా గురించి దేవుడు, ఇజ్రాయేలు నేను మిమ్ము ఏమి చేయుదును, యూదా ప్రజలారా నేను మిమ్ము ఏమి చేయుదును, మీకు నా పట్ల గల ప్రేమ ఉదయకాలపు మంచు వలెను, వేకువన విచ్చిపోవు పొగమంచు వలెను క్షణికమైనది. హోషేయ గ్రంథంలో 6వ అధ్యాయం 4వ వచనంలో అని దేవుడు వాపోయారు. కొందరు క్రైస్తవులలో విషాదం ఏమిటంటే తాము విశ్వాసులమైనందుకే గర్వపడతారు. పవిత్రత అనే కొండ నెక్కడానికి విశ్వాసము మొదటి మెట్టు మాత్రమే. ఎప్పుడైతే ఆ పవిత్రత మెట్టు నుండి కింద పడతామో మన పతనము ఆరంభమైనట్టు నమ్మాల్సి ఉంటుంది. అందుకే విశ్వాసము, వినయము, దీనతలను పెంపొందించేదిగా ఉండాలి కానీ వాటి మీద స్వారీ చేయకూడదు. నిజమండి, దేవుడు మన నుండి ఆశించేది నాకు తెలిసి మూడే మూడు. ఒకటి ప్రేమ, రెండు దయ, మూడు కనికరము, ఇంకా విశ్వాసము, తర్వాత వినయము. మొదటి మూడుకు మనం ప్రాధాన్యత ఇస్తే మిగతాటి ఆటోమేటిక్గా మనం అలమర్చుకోవచ్చు. చాలామంది నిజంగా దేవుడు అన్నట్టు క్రైస్తవులు అయినందుకు గర్వపడతారు. చర్చికి వచ్చామా మా పని అయిపోయిందా అని వెళ్ళిపోయినట్టు, ఏదో ప్రార్థన చేసామా మా పని అయిపోయినట్టు, అటెండెన్స్ కొరకు వేచి ఉన్నట్టుగా ఉంటుంది కొందరి ప్రవర్తన. దేవుడి మందిరములో దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఆ మందిరములో దేవుడు మనతో అక్కడే కాదు, ప్రతి చోట దేవుడున్నాడు. ఈ సృష్టిని కలిగించిన ప్రభువు ప్రతి చోట ఉన్నాడు. అనుక్షణము ప్రతి క్షణము మనల్ని గమనిస్తూనే ఉన్నాడు. మన ప్రవర్తన ఏంటి, ఇతరుల ఎడల మనం ఎలా ఉన్నాము, ఇతరులతో మనం ఎలా ప్రవర్తిస్తున్నాము అనేది దేవుడికి ప్రతిదీ తెలుసు. కానీ నా తరపున నేను చెప్పేది ఒకటే, దేవుడు కోరుకునేది దయ, కరుణ, జాలి. ఇతరులపైన దయ, ప్రేమ, కరుణ, జాలి అనేవి మనము ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. క్రైస్తవుడు ఎప్పుడు తనని తాను హెచ్చించుకోవడానికి వీలు లేదండి. అది నువ్వు ఎంతటి అధికారంలో ఉన్నా సరే నిన్ను నీవు తగ్గించుకొనుటయే దేవుడు ఇష్టపడతాడు. అందుకే దావీదు సింహాసనము ఎక్కి ఇజ్రాయేలీలను పరిపాలిస్తున్నప్పటికీ తాను దేవుడి హృదయానుసారుడయ్యాడనమాట. ఎంత తగ్గింపు దావీదులో దేవుడు చూశాడో ఒకసారి మీరు గుర్తించండి. చివరి వరకు ఆయన దావీదు మహారాజుగానే మరణించాడు. దేవుడి హృదయానుసారుడిగానే మరణించాడు. అందుకే దేవుడు తనకెంతో ఇష్టంగా ఈరోజు మనం దావీదు కుమారుడా నన్ను దాటిపోవలదు అని ఆ గుడ్డివాడు పిలుచుట మనం వింటున్నాం. దేవుడి దయ మీ అందరిపైన, మీ పైన, మీ బిడ్డల పైన ఉండునుగాక.